Avatar series అంటేనే వరల్డ్ సినిమా హిస్టరీలో ఒక ప్రత్యేక బ్రాండ్. James Cameron పేరు వినిపించగానే ప్రేక్షకుల్లో ఒక రకమైన నమ్మకం ఏర్పడుతుంది. అదే నమ్మకంతో ఈరోజు డిసెంబర్ పంతొమ్మిదిన Avatar three Fire and Ash world వైడ్గా థియేటర్లలోకి అడుగుపెట్టింది. విడుదలకు ముందే భారీ అంచనాలు, అడ్వాన్స్ బుకింగ్స్, ఐమాక్స్ షోల హౌస్ఫుల్ ట్రెండ్ ఆల్ కలిసి ఈ సినిమాను ఓపెనింగ్ డే నుంచే బాక్సాఫీస్ రేస్లో ముందుకు నెట్టాయి. ఈ సినిమా రిలీజ్కు ముందు నుంచే గ్లోబల్ లెవెల్లో మంచి హైప్ క్రియేట్ అయింది. అవతార్ వన్, అవతార్ టూ ఇచ్చిన విజువల్ ఎక్స్పీరియన్స్ వల్ల ప్రేక్షకులు థియేటర్లోనే ఈ సినిమాను చూడాలనే మైండ్ సెట్తో వచ్చారు. దాంతో ఫస్ట్ డే మార్నింగ్ షోల నుంచే చాలా దేశాల్లో హౌస్ఫుల్ బోర్డులు కనిపించాయి. ముఖ్యంగా ఐమాక్స్, ఫోర్ డీఎక్స్, ప్రీమియం ఫార్మాట్స్లో టికెట్స్ ముందే సోల్డ్ అవ్వడం గమనార్హం. ట్రేడ్ అంచనాల ప్రకారం Avatar three Fire and Ash first day world వైడ్గా సుమారు రెండు వందల పది నుంచి రెండు వందల ఇరవై మిలియన్ డాలర్ల గ్రాస్ వసూలు చేసినట్టు సమాచారం. ఇండియన్ కరెన్సీలో ఇది దాదాపు పదిహేడు వందల యాభై నుంచి పద్దెనిమిది వందల యాభై కోట్ల గ్రాస్ రేంజ్కు సమానం. ఈ లెవెల్ ఓపెనింగ్తో అవతార్ త్రీ రెండు వేల ఇరవై ఐదులోనే కాదు, వరల్డ్ సినిమా హిస్టరీలోనే టాప్ ఓపెనింగ్ డేస్లో ఒకటిగా నిలిచింది. నార్త్ అమెరికా మార్కెట్లో ఈ సినిమా ఫస్ట్ డే సుమారు ఎనభై ఐదు నుంచి తొంభై మిలియన్ డాలర్లు వసూలు చేసినట్టు ట్రేడ్ టాక్. యుఎస్, కెనడా మార్కెట్స్లో ఐమాక్స్ షోల డిమాండ్ భారీగా కనిపించింది. యూరప్ మార్కెట్స్లో యూకే, ఫ్రాన్స్, జర్మనీ దేశాల్లో సినిమా స్ట్రాంగ్ ఓపెనింగ్ సాధించింది. చైనా మార్కెట్లో కూడా అవతార్ బ్రాండ్కున్న క్రేజ్ వల్ల భారీ నంబర్స్ రికార్డయ్యాయి. ఇండియన్ మార్కెట్ విషయానికి వస్తే Avatar three Fire and Ash first day box office వద్ద చాలా స్ట్రాంగ్ స్టార్ట్ తీసుకుంది. అన్ని ప్రధాన భాషల్లో డబ్బింగ్ వర్షన్స్ రిలీజ్ కావడంతో ప్రేక్షకుల రీచ్ మరింత పెరిగింది. ఇండియా మొత్తం మీద ఫస్ట్ డే సుమారు నూట ఇరవై ఐదు నుంచి నూట ముప్పై ఐదు కోట్ల గ్రాస్ వసూలు చేసినట్టు అంచనా. హాలీవుడ్ సినిమాకు ఇదొక ఎక్సెప్షనల్ ఓపెనింగ్ అని చెప్పాలి. తెలుగు రాష్ట్రాలైన తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో అవతార్ త్రీకి మంచి రెస్పాన్స్ వచ్చింది. ముఖ్యంగా హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం లాంటి మెట్రో సిటీల్లో మల్టీప్లెక్సుల్లో ఫుల్ ఆక్యుపెన్సీ కనిపించింది. ఐమాక్స్ స్క్రీన్లలో టికెట్స్ ముందే సోల్డ్ అవ్వడంతో అదనపు షోలు వేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి ఫస్ట్ డే సుమారు పద్దెనిమిది నుంచి ఇరవై కోట్ల గ్రాస్ వసూలు చేసినట్టు ట్రేడ్ అంచనా. తెలంగాణలో హైదరాబాద్ సిటీ ఒక్కటే దాదాపు తొమ్మిది నుంచి పది కోట్ల గ్రాస్ రేంజ్ను అందుకుంది. ఇక్కడ ఇంగ్లీష్ వర్షన్తో పాటు తెలుగు డబ్బింగ్ వర్షన్కు కూడా మంచి డిమాండ్ కనిపించింది. యువ ప్రేక్షకులు, ఫ్యామిలీ ఆడియన్స్ పెద్ద సంఖ్యలో థియేటర్లకు వచ్చారు. ఆంధ్రప్రదేశ్లో విజయవాడ, గుంటూరు, విశాఖపట్నం సెంటర్స్లో సినిమా స్ట్రాంగ్ ఓపెనింగ్ సాధించింది. ఇతర సౌత్ ఇండియన్ మార్కెట్స్లో కూడా అవతార్ త్రీ ప్రభావం బలంగా ఉంది. తమిళనాడులో చెన్నై సెంటర్లో ఐమాక్స్ షోలు ఫుల్గా నడిచాయి. కర్ణాటకలో బెంగళూరు మార్కెట్లో ప్రీమియం టికెట్ రేట్స్ ఉన్నా కూడా ప్రేక్షకులు వెనుకాడలేదు. కేరళలో కూడా ఈ సినిమా మంచి ఓపెనింగ్ నంబర్స్ నమోదు చేసింది. ఫస్ట్ డే ప్రేక్షకుల టాక్ విషయానికి వస్తే విజువల్ సినిమాకు మెయిన్ హైలైట్గా నిలిచాయి. ఫైర్ అండ్ యాష్ కాన్సెప్ట్తో కొత్త వరల్డ్ బిల్డింగ్, కొత్త క్యారెక్టర్స్, భారీ యాక్షన్ సీక్వెన్స్లు ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. కథపరంగా స్లో అనిపించిన చోట్ల ఉన్నా విజువల్ ఎక్స్పీరియన్స్ మాత్రం థియేటర్లో చూసేవాళ్లకు పూర్తిగా కనెక్ట్ అయ్యేలా ఉందన్న కామెంట్స్ వినిపిస్తున్నాయి.
ట్రేడ్ వర్గాల అంచనాల ప్రకారం ఫస్ట్ వీకెండ్ అయ్యేలోపు అవతార్ త్రీ వరల్డ్ వైడ్గా ఆరు వందల మిలియన్ డాలర్ల మార్క్ దాటే ఛాన్స్ ఉంది. ఇండియాలో కూడా వీకెండ్ కలెక్షన్లు మరింత పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. క్రిస్మస్ హాలిడేస్ దగ్గరగా ఉండడంతో లాంగ్ రన్లో ఈ సినిమాకు పెద్ద అడ్వాంటేజ్ ఉంది. మొత్తంగా చెప్పాలంటే Avatar three first day box office దగ్గర తన పవర్ ఏంటో మరోసారి ప్రూవ్ చేసింది. James Cameron brand, Avatar franchise craze, theatrical experience all కలిసి ఈ సినిమాను గ్లోబల్ బాక్సాఫీస్ జాయింట్గా నిలబెట్టాయి. రాబోయే రోజుల్లో ఈ సినిమా ఎలాంటి రికార్డులు సృష్టిస్తుందో చూడాలి.